Welcome to smart teaching. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. గణతంత్ర దినోత్సవ ప్రసంగం. గౌరవనీయులైన ప్రధాన ఉపాధ్యాయులు గారికి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, ఇక్కడికి విచ్చేసిన ముఖ్య అతిథులకు, పెద్దలు మరియు తల్లిదండ్రులు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నాతోటి విద్యార్థిని విద్యార్థులకు ముందుగా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. నా పేరు కే హన్వేష్. ఈరోజు మనం 75వ గణతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకుంటున్నాము. భారతదేశ ప్రజలకు ఇది చాలా ముఖ్యమైన రోజు. ఈ రోజును ప్రతి భారతీయుడు ఎంతో ఉత్సాహంగా ఈ వేడుకలు జరుపుకుంటారు. ప్రతి సంవత్సరం జనవరి 26న భారత గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకోవడానికి ప్రధాన కారణం ఏమిటంటే 1947 ఆగస్ట్ 15 మన భారతదేశానికి స్వాతంత్రం వచ్చినప్పటికీ మన దేశానికి సొంత రాజ్యాంగం లేదు. భారత రాజ్యాంగాన్ని రూపొందించడానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అధ్యక్షతన ముసాయిదా కమిటీని ఏర్పాటు చేశారు. భారత రాజ్యాంగాన్ని రూపొందించడానికి 2 సంవత్సరాల 11 నెలల 18 రోజుల సమయం పట్టింది. తరువాత జనవరి 26, 1950న భారత రాజ్యాంగం దేశం మొత్తం ఇది అమలులోకి వచ్చింది. అందుకే ప్రతి సంవత్సరం జనవరి 26న గణతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాము. మన దేశ రాజ్యాంగం ప్రపంచంలో కల్లా అతిపెద్ద లిఖిత రాజ్యాంగం. ఈ రాజ్యాంగం వల్లనే మనకు స్వేచ్ఛగా జీవించడానికి విద్యా హక్కులు వంటి ప్రాథమిక హక్కులు మనకి లభించాయి. ఇంకా మనం ఎంతో స్వేచ్ఛగా ధైర్యంగా బతకడానికి మన దేశ సైనికులు, మన దేశ స్వాతంత్ర సమరయోధులు ముఖ్య కారణం. మనకి స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాల వజ్రోత్సవాలు జరుపుకున్నప్పటికీ నేటికి మన దేశంలో పేదరికం, ఆకలి చావులు, నిరుద్యోగం, మహిళల అభద్రత, లైంగిక వేధింపులు, రైతు ఆత్మహత్యలు వంటివి ఎన్నో సమస్యలు పెరిగిపోతున్నాయి. వీటిని అధిగమించడానికి మనమందరం కలిసి పోరాడాలి. నాకు ఈ అవకాశాన్ని కల్పించిన పెద్దలందరికీ కృతజ్ఞతలు. జై హింద్, జై భారత్. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.